హలో అందరికీ, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా అయితే అందరూ నా వీడియోని ఎండ్ వరకు చూడండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ ఇస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయాలని పుషప్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే మా చిన్ని పాపకి డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మీతో కూడా షేర్ చేసుకుందామని, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అలా అని షేర్ చేస్తున్నాను. రోజు ఇవే అయితే ఉండదు, డైలీ వేరే వేరే రెసిపీ అయితే ఉంటుంది. ఈరోజు అయితే ఇది చేస్తున్నాను. దానికోసం అయితే కొంచెం పెసరపప్పు, కొంచెం రైస్, ఒక క్యారెట్ అండ్ పొటాటో అయితే కావాలి. అవి మంచిగా పైన పొట్టు తీసేసుకొని మంచిగా గ్రేటర్ తోటి అయితే మంచిగా సన్నగా అయితే తురిమేసుకోవాలి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం గీ యాడ్ చేసుకోవాలి. ఆ గీ హీట్ అయిన తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. పప్పు కదా, పిల్లలకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఈజీగా అయితే డైజెస్ట్ అవుతుంది. జీలకర్ర యాడ్ చేసుకుంటే మంచిది. నెక్స్ట్ మనం ఈ గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండ్ పొటాటో తురుము కూడా వేసుకొని ఒకసారి అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఒక వన్ మినిట్. నెక్స్ట్ దాంట్లోకే మనం తీసుకున్న పెసరపప్పు అండ్ రైస్ అయితే యాడ్ చేసుకొని మనకి ఎంత మెత్తగా కావాలో అంత, ఎంత సాఫ్ట్గా కావాలో దానికి తగ్గట్టుగా అయితే వాటర్ యాడ్ చేసుకొని ఎక్కువ విజిల్స్ అయితే పెట్టుకోవాలి, మన మనకి ఎలా కావాలంటే అలా. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు కొంతమంది సన్నగా ఉంటారు, కొంతమంది చబ్బీగా ఉంటారు. బట్ సన్నగా ఉన్నంత మాత్రాన వాళ్ళు అన్హెల్దీ కాదు, చబ్బీగా ఉన్నంత మాత్రాన హెల్దీ కాదు. హెల్దీ అన్హెల్దీ అనేది వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి అయితే ఉంటుంది. అంటే అన్నిట్లలో యాక్టివ్గా పర్ఫామ్ చేయడము, నడవడం, టైం టు టైం అన్నీ స్టెప్స్ రావడం అనేది ఇంపార్టెంట్. సో ఏ ఏజ్కి అది, ఇప్పుడు ఫోర్ ఫైవ్ మంత్స్కి బోర్లా పడడము, అంబాడడము, పాకడం, ఇట్లా ఏజ్ని బట్టి చేస్తూ ఉండాలి. దాని బేసిస్ మీద హెల్దీ అన్హెల్దీ అయితే ఉంటుంది. లడ్డు ఉంటే హెల్దీగా ఉన్నట్టు, బక్కగా ఉంటే అన్హెల్దీగా ఉన్నట్టు అయితే కాదు. ఏంటంటే పిల్లల్ని చూసి జడ్జ్ చేసేస్తూ ఉంటారు, మీ పాప సన్నగా ఉంది సన్నగా ఉంది ఏం పెట్టట్లేవా, అది పెట్టు ఇది పెట్టు అని చెప్తారు. ఎంత పెట్టినా వాళ్ళ బాడీ టైపే అంత అండి. మనం ఏది పెట్టినా పెట్టకపోయినా పాలు తాగిన పిల్లలు కూడా అయ్యే వాళ్ళు చబ్బీగా అవుతారు. సో కాని వాళ్ళు వాళ్ళ బాడీ టైప్ అంతే, వాళ్ళు వెయిట్ పెరుగుతారు, బోన్ వెయిట్ ఉంటుంది, కానీ వాళ్ళు చూడడానికి సన్నగా కనిపిస్తారు. సో మా పాప కూడా అంతే అనమాట, చూడడానికి బక్కగా కనిపిస్తుంది, బట్ వెయిట్ అయితే కరెక్ట్గానే ఉంటుంది తను పుట్టిన ప్రకారం. అట్లా అయితే ఇప్పుడు మేము డాక్టర్ని కూడా అడిగామన్నమాట, అందరు ఇట్లా అంటుర్రు అని చెప్తే డాక్టర్ కూడా అన్నారు, వాళ్ళు వీళ్ళు అన్నారని కాదు, మనం వెయిట్ అండ్ వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసుకోవాలి, అందరి బాడీస్ ఒకలాగా ఉండవు, ఒక్కొక్కరి బాడీ తీరు ఒక్కొక్కలాగా ఉంటుంది అని అయితే చెప్పారు. ఇంకా అప్పటి నుంచి మేమైతే వేరే వాళ్ళ కమెంట్స్ని పట్టించుకోవడం అయితే మానేసాం. మీలో కూడా ఎవరైనా ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే అస్సలు పట్టించుకోవద్దు. మీ పాప యాక్టివ్గా ఉందా లేదా అదొకటి చూసుకోండి, అండ్ వెయిట్ కరెక్ట్గా ఉందా లేదా ఒకటే చూసుకోండి. ఈ ఫుడ్ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇక్కడైతే చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.